నా పేరు చంద్రశేఖర్, మేము కరీంనగర్ నుండి వస్తున్నాము. 50వ డివిజన్ అండి.
50 డివిజన్.
దానిలో మాకు కరెంట్ ఫ్రీ వస్తుంది, బస్సు వస్తుంది. గ్యాస్ గురించి అయితే ఆ మేడం మాతో నిలబెట్టినది. 2016 నుండి కేసీఆర్ ప్రభుత్వంలో సిపికి లెటర్ పెట్టాం. 5 కరీంనగర్ సిపి, 5 2 టౌన్ సిఐకి పెట్టాం, 1 టౌన్ సిఐకి పెట్టాం, సంగారెడ్డి సిద్దిపేటలో పెట్టి అన్యాయంగా మా మీద 2 కేసులు బానిసలు, ఒక కేసు కొట్టేసి ఒక కేసు ఉంది. లెటర్ పెట్టిన అటెండ్ మర్డర్ కేసు పెట్టిల్లు పోలీసు వాళ్ళే మా మీద.
ఏం కేసు అయింది? ఎట్లా అయింది? దేనికైంది? దేనికి,
మా మరవన్న తల్లి, మా అత్తగారి ఫ్యామిలీ మమ్మల్ని చంపకుండా రాకుండా మాకు ప్రాబ్లం చేద్దాం, ప్రాణభయం ఉందని చెప్పి మేము లెటర్ పెట్టాము.
దేనికోసం ప్రాణభయం ఉంది? దేనికోసం కేసు పెట్టారు?
మా బాబును చదవనిస్తలేదు స్కూళ్ళల్లో, ఎందుకంటే వాళ్ళకి ఆస్తి ఇవ్వాలంట.
ఎందుకు?
మేము ఆస్తి ఇవ్వాలని అడుగుతాను. ఆస్తి మాకేం ఆస్తులు ఉండమంటే ఏంటంటే పండమంటాను మంచం లేదు.
ఏం వస్తుంది మీకు?
నేను చేసేది పెయింటింగ్ పని. ఆస్తులు కావాలని చెప్పి దీనిలో టీఆర్ఎస్ కార్పొరేటర్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, ఎంట్రీ అయి ఉన్నారు. ఏ ఒక్క అధికారికి ఇచ్చినా ఎవరు పట్టించుకున్నారు. లెటర్ ఇస్తే ఏ ఏరియా అంటే ఆ ఏరియా కార్పొరేటర్ పోతారు, ఆ లెటర్ బండ పెడతారు సిఐకి అంగనే. సిపికి ఇస్తే సిఐ రాస్తాడు, సిఐ పోతే సిపికి అంటారు. మొన్న సీఎం వస్తుంటే లెటర్ పెట్టినాం 2 నెలల 5వ తారీఖు.
ఎందుకు పట్టించుకుంటలేరు అంటారు మన?
పట్టించుకుంటే ఏ ఒక్క అధికారి పట్టించుకుంటారు. ఇది అంతా రాజకీయ ఒత్తిడి ఉంది కాబట్టి ఎవరు పట్టించుకోవాలి, డైరెక్ట్ చెప్తారు. రాజకీయం మా ప్రెస్ వాళ్ళు సుద్ధా మాకు సహకరించలేరు. 4 జిల్లాల ప్రెస్ వాళ్ళు సుద్ధా అడిగామండి, ఏ ఒక్కరు సహకరించలేరండి.
ఎందుకు సహకరించారు?
కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో ఒక 4 సార్లు పోయాను, 1000 1000 రూపాయలు కడతాను. వాళ్ళు 300 అంటే నేను 1000 ఇస్తా బాబు, నా ప్రెస్ మీట్ లైవ్ లో మాట్లాడి
ఎవరిని కలిసారు అక్కడ? వాళ్ళ పేరు ఏమని చెప్పగలుగుతారా మీరు?
వాళ్ళ పేరు అన్ని ఛానల్ సాక్షిని కలిసాము, ఈటీవీని కలిసాము, తీన్మార్ మల్లన్న కలిసాము. తీన్మార్ మల్లన్న దగ్గర సంపద దగ్గర వాయిస్ రికార్డ్ తీసుకున్నాడు, పంపిస్తాడు, ఇంతవరకు పంపించలేదు.
తీన్మార్ మల్లన్న కూడా పంపించలేదు.
ఎవ్వరు ఒక అధికారి.
ఎందుకు? ఎందుకంటారు?
ఎందుకంటే మాకు భయం ఉన్నదంటారు వాళ్ళు, మాకు మేము చేయమంటారు, మీ చేత ప్రాబ్లం అవుతుంది అంటారు వాళ్ళు.
ఏం ప్రాబ్లం అవుతుంది అంటే మా చెప్తారా?
మరి చెప్పినాం, ఆయన వాళ్ళే ఫోన్ చేస్తే రికార్డ్ తీసుకున్నాడు, మాకు ప్రాబ్లం అవుతుంది. మరి ప్రెస్ వాళ్ళు సహకరించారు, మా కడుపులో బాధ ఏంటన్నా. మా బాబు 10 ఏళ్ళ ఇంట్లో కూర్చోబట్టి ఒక నెంబర్ దొరకబట్టానండి. వాళ్ళ సంపత్ అనే వ్యక్తి ఉన్నాడు, వ్యక్తి ఉన్నప్పుడు ఆయనకు వాయిస్ రికార్డ్ ఇచ్చాము. సార్ మా ప్రాబ్లం ఇది, మీకు ఇట్లా సిపికి ఇచ్చాము, 1 టౌన్ 2 టౌన్ 3 టౌన్ కు 4 జిల్లాల లెటర్ ఇచ్చాము, మా బాబుని చదువుతలేరు అని చెప్పాం. ఇప్పటికి బాబు 20 ఏళ్ళ వయసు ఉన్నాడు, పట్టించుకోలేరంటే మేమేం చేయమంటారు, ప్రెస్ వాళ్ళు ఏమి సహకరిస్తా అన్నాడు. దీనిలో గంగుల కమలాకర్ ఇన్వాల్వ్ ఉండడం మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఉంటే ఉండే పోతా పోతా సంస్థ చంపడి మాకేం ప్రాబ్లం లేదని చెప్పాము. కానీ గంగుల కమలాకర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే అండి, అప్పుడు మినిస్టర్ హోదా ఉండే, దీనిలో వీళ్ళు ఎవ్వరు పట్టించుకుంటలేరండి.
ఆయన ఏంది గంగుల కరుణాకర్ ఏందండి? టీఆర్ఎస్ ఎమ్మెల్యే.
ఇప్పుడు ఈ కరీంనగర్లో సుద్ధా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 నెలల 5 తారీఖు కలెక్టర్కి ఇచ్చాం, ఆమె పట్టించుకోవాలి. మొన్న డిసెంబర్ 23 లెటర్ ఇచ్చాం, ఆమె పట్టించు. ఇప్పుడు సీఎం దగ్గరకు వచ్చాం, ఇప్పుడు ప్రజావాళ్ళు ఇప్పుడు పెట్టాం, ఇప్పుడు సుద్ధా పంపిస్తాం సిపికి అంటారు, నువ్వురా సిపికి పంపిస్తామంటారు. మాట్లాడు మాట్లాడు.
చెప్పమ్మా.
సీఎం రేవంత్ రెడ్డి అన్నకు విజ్ఞప్తి, నా కష్టాలు నాకు అన్ని సమాజానికి తెలియజేయాలనుకుంటున్నా. నాకు ఎవరు స్పందిస్తలేరు, ఎవరు సహకరిస్తలేరు. నా బాబు 20 సంవత్సరాలు ఉంటాడు, 10 ఏళ్ళు బందీ అయి ఉన్నాడు. 10 సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉన్నాడు బందీ అయ్యి. స్కూళ్ళల్లో బెదిరించి కొట్టి బాగా టార్చర్ చేసి ఆయనను మానసికంగా చంపేసిర్రు. ఆయన ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు, 10 సంవత్సరాల ఇంట్లోనే ఉంటాడు. మా ప్రాబ్లం ఏ ఒక్కరు పట్టించుకుంటలేరు, ఎవరు వినిపించుకుంటలేరు. మమ్మల్ని పిచ్చోళ్ళ లెక్క కింద జమ కట్టిర్రు, జనాభా లెక్కలు లేకుండా చేసిర్రు.
అత్తగారి ఫ్యామిలీ, అమ్మ అటు తల్లిగారి ఫ్యామిలీ, వీటి ప్రేమ పేరుతోటి ఇద్దరు వ్యక్తులు వేధిస్తారు నన్ను.
ఎందుకు మీ బాబా అట్లా అయిపోయారు?
20 సంవత్సరాలు ఒకడు వేధించబట్టి వాడు మాకు పాలోడు అవుతాడు, మా పెద్ద తాత కొడుకు. మాకు ఇల్లు కూడా ఆస్తి కూడా ఇవ్వమంటే ఆస్తి కూడా ఇచ్చేసినాం జగద్గిరిగుట్టల. మరి ఎన్నో కంప్లైంట్లు భారతదేశం అంతా తిరిగిన కంప్లైంట్లు అన్ని ప్రతి స్టేషన్ ఉన్నాయి, ప్రతి దాన్ని ఉన్నాయి. నన్ను ఎవరు పట్టించుకున్నట్లేదు, నా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేరు. నేను నా భర్త నేను 25 సంవత్సరాల నుంచి ఏకాకు లెక్క భర్తను మమ్మల్ని లెక్కలు లేకుండా తీసేసిన చుట్టాలు, బంధువులు, ఫ్యామిలీలు అందరూ ఉన్న గల్లీ బస్తీ వాళ్ళను కట్టుకొని చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళని పట్టుకొని, ఇంటి ఓనర్లు పట్టుకొని మమ్మల్ని టార్చర్ చేసుకుంటా, బెదిరించుకుంటా, మా నుంచి కావాల్సిన మా డబ్బులు అన్ని లాక్కుంటా, మమ్మల్ని భూమి మీద లేకుండా చేసుకుంటా, మమ్మల్ని ఇంకా ఇట్లా చేస్తాం మేము, మీరు చచ్చేదాకా ఇట్లా చేస్తాం మేము.
ఎందుకు ఎందుకు అట్లా చేస్తారంట మరి అడిగారా?
ప్రేమ పేరు నుంచి ఇద్దరు వ్యక్తులను వేధిస్తారు వాళ్ళు.
ఎవరు ప్రేమ అమ్మా? ఎవరిని ప్రేమిస్తున్నారు?
నన్ను ప్రేమ పేరుతో వేధిస్తారు 20 సంవత్సరాల నుంచి.
ఎవరమ్మా ఆ వ్యక్తి పేరు?
గోపాల్ జగద్గిరి గుట్టలు ఉంటారు, గోపాల్ మంగరాపు.
ఏం చేస్తాడు ఆయన?
ఆయన ఇదే బోకర్ పని చేస్తాడు, ప్లాట్ల బిజినెస్ అది ఇది అన్ని, అమ్మాయిల బోకర్ అన్ని ఇదే అన్ని. ఇక చెల్లెని అయితే చెల్లెనని కూడా చూడకుండా లైనిక దాడులు జరిపిండు, 2-3 సార్లు దాడులు జరిపిండు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో ఒక్క కేసు ఉన్నది నాది, నన్ను కొట్టిన వాళ్ళది. ఇంకొకటి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ నా భర్తను ఎల్లగొట్టిరు దుకాణం కాడ, దుకాణం తీసేపిచ్చి అంగడంగడి చేసి నన్ను నా బాబును రక్షించి నా బాబును బయటికి తీసుకురావాలంటే బెదిరింపులు, ఎవరు సహకరిస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు. మాకు ఏ పోలీస్ డిపార్ట్మెంట్ స్పందిస్తలేరు.
మరి ఇప్పుడు మీ ఆయన గారు మల్లన్న పేరు చెప్పారు. మల్లన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైందమ్మా? ఏమన్నారు మల్లన్న గారు? ఒక మీడియా ఛానల్ కదా ఆయన.
ఆయన తీసుకున్నాడు, మీరు ఎప్పుడో రానుంటారు, ఇప్పటిదాకా ఏం చేసిర్రు అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు, నేను మా ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు తీసుకుంటలేరు, వచ్చినప్పుడు చేస్తా అంటారు, మళ్ళీ చేస్తలేరు ఎవరు అని చెప్పిన. చెప్తే ఎందుకు చేయ, నేను గంగుల కమలాకర్ తీసినా, నేను మీదెందుకు తీయ వీడియో, మీదెందుకు పబ్లిక్ విష్ చేయ అన్నాడు. చెప్తే నేను నమ్మిన, ఆయన తీయలే, ఆయన సుధా తీయలే. ఇంటికి వచ్చిండు, అన్ని చేసిండు, వెళ్ళిపోయిండు, ఏం చేయలే ఆయన కూడా.
ఏమన్నాడు?
ఇంటికి వచ్చి తీస్తా అన్నాడు. వాళ్ళు కూడా మా అత్తగారి ఫ్యామిలీ వాళ్ళు నా మీద ఏమన్నా బ్యాట్ ఉంటే వాళ్ళు కూడా చెప్పు అని, నేనేమన్నా వాళ్ళకి ద్రోహం చేస్తే వాళ్ళు కూడా ఇచ్చుకోమని మీడియాకు, నాది నేను ఇస్తా, వాళ్ళది వాళ్ళు ఇచ్చుకోమని కూడా చెప్పిన నేను. ఏమనలే అట్లా కూడా, వాళ్ళది వాళ్ళు ఇచ్చుకొని నాది నేను ఇచ్చుకుంటా. వాళ్ళు నేనేం అన్యాయం చేసినా వాళ్ళని అని, నాకు వాళ్ళు ఏం అన్యాయం చేసిరో వాళ్ళని ఇస్తా.
మరి మల్లన్న కూడా వెనకడుగు చేస్తారంటే అందులో ఏముంటుందని అంటున్నారు మీరు?
మా తోటి కూడా అది రాజకీయమే, అంతా రాజకీయమే, మొత్తం రాజకీయమే. మొత్తం కార్పొరేటర్లు నడిపిస్తారు కరీంనగర్లో. చెప్తే చంపేస్తామంటారు. ఇప్పటికి ఎన్నోసార్లు మర్డర్ ప్లాన్ చేసిరు మా మీద చావుకు. ఇప్పటికి విష ప్రయోగం జరుగుతుంది, పాలల్లో, తినే ఫుడ్లో అన్నిట్లలో పెడతారు. నాకు ఆరోగ్య సమస్యలు అన్ని చేసిర్రు. ఇప్పుడు మొత్తం కాళ్ళు అన్ని నొప్పులు అన్ని చాలా దుర్మార్గాలు చేస్తారు చాలా.
ఎవరు చేసిరమ్మా? వాళ్ళ పేరు చెప్పండి.
ఇప్పుడు ఏ ఏరియాకుంటే ఆ ఏరియా కార్పొరేటర్ ఇప్పుడు మేము ఏమన్నంటే చంపేస్తామంటారు గల్లీలంతా. ఇప్పుడు వాటర్ గీటర్ అన్ని బంద్, నువ్వు చెప్పినట్టు చంపేస్తాం, కరెంట్ వాటర్ అన్ని బంద్ అంటారు. ఇంటి ఓనర్ ఇంటి వాడ మొత్తం ఒకటే.
సరే
మేము మంచోళ్ళం కాకపోతే మాకు వందల ఒక్కలన్నా సహకరించరా సార్? మేము మంచోలో చెడ్డలో ఎంక్వైరీ చేసుకోండి సార్.
సరే అమ్మా.
నేను నా మీద చెడ్డ పేరు రాస్తారు, తప్పుడు ప్రచారం చెప్తారు, నా మీద అసహ్యంగా ఫోటోలు పెడతారు, అసహ్యంగా టీవీలో కామెంట్లు పెడతారు, అడ్డగోలుగా వాళ్ళు ఇష్టరాజ్యంగా పేపర్లు పోస్టర్లు కడతారు బజార్ల పుట్టి అన్ని ఎక్కడ.
కరెంట్ ఫ్రీ వస్తుంది, బస్ వస్తుంది. గ్యాస్ గురించి అయితే ఆ మేడం మాతో నిలబెట్టినది. 2016 నుండి కేసీఆర్ ప్రభుత్వంలో సిపికి లెటర్ పెట్టాం. 5 కరీంనగర్ సిపి, 5 2 టౌన్ సిఐకి పెట్టాం, 1 టౌన్ సిఐకి పెట్టాం, సంగారెడ్డి సిద్దిపేటలో పెట్టి అన్యాయంగా మా మీద 2 కేసులు బానిసలు, ఒక కేసు కొట్టేసి ఒక కేసు ఉంది. లెటర్ పెట్టిన అటెండ్ మర్డర్ కేసు పెట్టిల్లు పోలీసు వాళ్ళే మా మీద.
ఏం కేసు అయింది? ఎట్లా అయింది? దేనికైంది? దేనికి?
మా మరవన్న తల్లి, మా అత్తగారి ఫ్యామిలీ మమ్మల్ని చంపకుండా రాకుండా మాకు ప్రాబ్లం చేద్దాం, ప్రాణభయం ఉందని చెప్పి మేము లెటర్ పెట్టాము.
దేనికోసం ప్రాణభయం ఉంది? దేనికోసం కేసు పెట్టారు?
మా బాబును చదవనిస్తలేదు స్కూళ్ళల్లో, ఎందుకంటే వాళ్ళకి ఆస్తి ఇవ్వాలంట.
ఎందుకు?
మేము ఆస్తి ఇవ్వాలని అడుగుతాను. ఆస్తి మాకేం ఆస్తులు ఉండమంటే పణమతాను మంచం లేదు.
ఏం వస్తుంది మీకు?
నేను చేసేది పెయింటింగ్ పని. ఆస్తులు కావాలని చెప్పి దీనిలో టీఆర్ఎస్ కార్పొరేటర్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, ఎంట్రీ అయి ఉన్నారు. ఏ ఒక్క అధికారికి ఇచ్చినా ఎవరు పట్టించుకున్నారు. లెటర్ ఇస్తే ఏ ఏరియా అంటే ఆ ఏరియా కార్పొరేటర్ పోతారు, ఆ లెటర్ బండ పెడతారు సిఐకి అంగనే. సిపికి ఇస్తే సిఐ రాస్తాడు, సిఐ పోతే సిపికి అంటారు. మన సీఎంకు వస్తే లెటర్ పెట్టినాం 2 నెలల 5వ తారీఖు.
ఎందుకు పట్టించుకుంటలేరు అంటారు మన?
పట్టించుకుంటే ఏ ఒక్క అధికారి పట్టించుకుంటారు. ఇది అంతా రాజకీయ ఒత్తిడి ఉంది కాబట్టి ఎవరు పట్టించుకోవాలి, డైరెక్ట్ చెప్తారు. రాజకీయం మా ప్రెస్ వాళ్ళు సుద్ధా మాకు సహకరించలేరు. 4 జిల్లాల ప్రెస్ వాళ్ళు సుద్ధా అడిగామండి, ఏ ఒక్కరు సహకరించలేరండి.
ఎందుకు సహకరించారు?
కరీంనగర్ ప్రెస్ క్లబ్ లో ఒక 4 సార్లు పోయాను, 1000 1000 రూపాయలు కడతాను. వాళ్ళు 300 అంటే నేను 1000 ఇస్తా బాబు, నా ప్రెస్ మీట్ లైవ్ లో మాట్లాడి
ఎవరిని కలిసారు అక్కడ? వాళ్ళ పేరు ఏమని చెప్పగలుగుతారా మీరు?
వాళ్ళ పేరు అన్ని ఛానల్ సాక్షిని కలిసాము, ఈటీవీని కలిసాము, తీన్మార్ మల్లన్న కలిసాము. తీన్మార్ మల్లన్న దగ్గర సంపత్ దగ్గర వాయిస్ రికార్డ్ తీసుకున్నాడు, పంపిస్తాడు, ఇంతవరకు పంపించలేదు.
తీన్మార్ మల్లన్న కూడా పంపించలేదు.
పంపించలేదు ఎవ్వరు అధికారి.
ఎందుకు? ఎందుకంటారు?
ఎందుకంటే మాకు భయం ఉన్నదంటారు వాళ్ళు, మాకు మేము చేయమంటారు, మీ చేత ప్రాబ్లం అవుతుంది అంటారు వాళ్ళు.
ఏం ప్రాబ్లం అవుతుంది అంటే మా చెప్తారా?
మరి చెప్పినాం ఆయన వాళ్ళే ఫోన్ చేస్తే రికార్డ్ తీసుకున్నాడు, మాకు ప్రాబ్లం అవుతుంది. మరి ప్రెస్ వాళ్ళు సహకరించారు, మా కడుపులో బాధ ఏంటన్నా, మా బాబు 10 ఏళ్ళ ఇంట్లో కూర్చోబట్టి ఒక నెంబర్ దొరకబట్టానండి. వాళ్ళ సంపత్ అనే వ్యక్తి ఉన్నాడు, వ్యక్తి ఉన్నప్పుడు ఆయనకు వాయిస్ రికార్డ్ ఇచ్చాము. సార్ మా ప్రాబ్లం ఇది, మీకు ఇట్లా సిపికి ఇచ్చాము, 1 టౌన్ 2 టౌన్ 3 టౌన్కు 4 జిల్లాల లెటర్ ఇచ్చాము, మా బాబుని చదువుతలేరు అని చెప్పాము. ఇప్పటికి బాబు 20 ఏళ్ళ వయసు ఉన్నాడు, పట్టించుకోలేరంటే మేమేం చేయమంటారు, ప్రెస్ వాళ్ళు ఏమి సహకరిస్తా అన్నాడు. దీనిలో గంగుల కమలాకర్ ఇన్వాల్వ్ ఉన్నాడు, మీకు చాలా ప్రాబ్లం అవుతుంది, ఉంటే ఉండే పోతా పోతా సంస్థ చంపడి మాకేం ప్రాబ్లం లేదని చెప్పాము. కానీ గంగుల కమలాకర్ టీఆర్ఎస్ ఎమ్మెల్యే అండి, అప్పుడు మినిస్టర్ హోదా ఉండే, దీనిలో వీళ్ళు ఎవ్వరు పట్టించుకుంటలేరండి.
ఆయన ఏంది గంగుల కరుణాకర్ ఏందండి? టిఆర్ఎస్ ఎమ్మెల్యే.
ఇప్పుడు ఈ కరీంనగర్లో సుద్ధా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 2 నెలల 5 తారీఖు కలెక్టర్కి ఇచ్చాం, ఆమె పట్టించుకోవాలి. మొన్న డిసెంబర్ 23 లెటర్ ఇచ్చాం, ఆమె పట్టించు. ఇప్పుడు సీఎం దగ్గరకు వచ్చాం, ఇప్పుడు ప్రజావాళ్ళు ఇప్పుడు పెట్టాం, ఇప్పుడు సుద్ధా పంపిస్తాం సిపికి అంటారు, నువ్వురా సిపికి పంపిస్తామంటారు. మాట్లాడు మాట్లాడు.
చెప్పమ్మా.
సీఎం రేవంత్ రెడ్డి అన్నకు విజ్ఞప్తి, నా కష్టాలు నా కన్నీళ్ళు సమాజానికి తెలియజేయాలనుకుంటున్నా. నాకు ఎవరు స్పందిస్తలేరు, ఎవరు సహకరిస్తలేరు. నా బాబు 20 సంవత్సరాలు ఉంటాడు, 10 ఏళ్ళు బందీ అయి ఉన్నాడు. 10 సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉన్నాడు బందీ అయ్యి. స్కూళ్ళల్లో బెదిరించి కొట్టి బాగా టార్చర్ చేసి ఆయనను మానసికంగా చంపేసిర్రు. ఆయన ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేడు, 10 సంవత్సరాల ఇంట్లోనే ఉంటాడు. మా ప్రాబ్లం ఏ ఒక్కరు పట్టించుకుంటలేరు, ఎవరు వినిపించుకుంటలేరు. మమ్మల్ని పిచ్చోళ్ళ లెక్క కింద జమ కట్టిర్రు, జనాభా లెక్కలు లేకుండా చేసిర్రు. అత్తగారి ఫ్యామిలీ, అమ్మ అటు తల్లిగారి ఫ్యామిలీ, వీటి ప్రేమ పేరుతోటి ఇద్దరు వ్యక్తులు వేధిస్తారు నన్ను.
ఎందుకు మీ బాబా అట్లా అయిపోయారు?
20 సంవత్సరాలు ఒకడు వేధించబట్టి వాడు మాకు పాలోడు అవుతాడు, మా పెద్ద తాత కొడుకు. మాకు ఇల్లు కూడా ఆస్తి కూడా ఈమంటే ఆస్తి కూడా ఇచ్చేసినాం జగద్గిరిగుట్టల. మరి ఎన్నో కంప్లైంట్లు భారతదేశం అంతా తిరిగిన కంప్లైంట్లు అన్ని ప్రతి స్టేషన్ ఉన్నాయి, ప్రతి దాన్ని ఉన్నాయి. నన్ను ఎవరు పట్టించుకున్నట్లేదు, నా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేరు. నేను నా భర్త నేను 25 సంవత్సరాల నుంచి ఏకాకు లెక్క భర్తను మమ్మల్ని లెక్కలు లేకుండా తీసేసిన చుట్టాలు, బంధువులు, ఫ్యామిలీలు అందరూ ఉన్న గల్లీ బస్తీ వాళ్ళను కట్టుకొని చేస్తారు. చుట్టుపక్కల వాళ్ళని పట్టుకొని, ఇంటి ఓనర్లు పట్టుకొని మమ్మల్ని టార్చర్ చేసుకుంటా, బెదిరించుకుంటా, మా నుంచి కావాల్సిన మా డబ్బులు అన్ని లాక్కుంటా, మమ్మల్ని భూమి మీద లేకుండా చేసుకుంటా, మమ్మల్ని ఇంకా ఇట్లా చేస్తాం మేము, మీరు చచ్చేదాకా ఇట్లా చేస్తాం మేము.
ఎందుకు ఎందుకు అట్లా చేస్తారంట మరి అడిగారా?
ఆడి ప్రేమ పేరు నుంచి ఇద్దరు వ్యక్తులను వేధిస్తారు వాళ్ళు.
ఎవరు ప్రేమ అమ్మా? ఎవరిని ప్రేమిస్తున్నారు?
నన్ను ప్రేమ పేరుతో వేధిస్తారు 20 సంవత్సరాల నుంచి.
ఎవరమ్మా ఆ వ్యక్తి పేరు?
గోపాల్ జగద్గిరి గుట్టలు ఉంటారు, గోపాల్ మంగరాపు.
ఏం చేస్తాడు ఆయన?
ఆయన ఇదే బోకర్ పని చేస్తాడు, ప్లాట్ల బిజినెస్ అది ఇది అన్ని, అమ్మాయిల బోకర్ అన్ని ఇదే అన్ని. ఇక చెల్లెని అయితే చెల్లెనని కూడా చూడకుండా లైనిక దాడులు జరిపిండు, 2-3 సార్లు దాడులు జరిపిండు. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో ఒక్క కేసు ఉన్నది నాది, నన్ను కొట్టిన వాళ్ళది. ఇంకొకటి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ నా భర్తను ఎల్లగొట్టిర్రు దుకాణం కాడ, దుకాణం తీసే పిచ్చి అంగడంగడి చేసి. నన్ను నా బాబును రక్షించి నా బాబును బయటికి తీసుకురావాలంటే బెదిరింపులు, ఎవరు సహకరిస్తలేరు, ఎవరు స్పందిస్తలేరు. మాకు ఏ పోలీస్ డిపార్ట్మెంట్ స్పందిస్తలేరు.
మరి ఇప్పుడు మీ ఆయన గారు మల్లన్న పేరు చెప్పారు. మల్లన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమైందమ్మా? ఏమన్నారు మల్లన్న గారు? ఒక మీడియా ఛానల్ కదా ఆయన.
ఆయన తీసుకున్నాడు, మీరు ఎప్పుడో రానుంటారు, ఇప్పటిదాకా ఏం చేసిర్రు అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు, నేను మా ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు తీసుకుంటలేరు, వచ్చినప్పుడు చేస్తా అంటారు, మళ్ళీ చేస్తలేరు ఎవరు అని చెప్పిన. చెప్తే ఎందుకు చేయ, నేను గంగుల కమలాకర్ తీసినా, నేను మీదెందుకు తీయ వీడియో, మీదెందుకు పబ్లిక్ విష్ చేయ అన్నాడు. చెప్తే నేను నమ్మిన, ఆయన తీయలే, ఆయన సుధా తీయలే. ఇంటికి వచ్చిండు, అన్ని చేసిండు, వెళ్ళిపోయిండు, ఏం చేయలే ఆయన కూడా.
ఏమన్నాడు?
ఇంటికి వచ్చి తీస్తా అన్నాడు. వాళ్ళు కూడా మా అత్తగారి ఫ్యామిలీ వాళ్ళు నా మీద ఏమన్నా బ్యాట్ ఉంటే వాళ్ళు కూడా చెప్పు అని, నేనేమన్నా వాళ్ళకి ద్రోహం చేస్తే వాళ్ళు కూడా ఇచ్చుకోమని మీడియాకు, నాది నేను ఇస్తా, వాళ్ళది వాళ్ళు ఇచ్చుకోమని కూడా చెప్పిన నేను. ఏమనలే అట్లా కూడా.
వాళ్ళ వాళ్ళు ఇచ్చుకొని నాది నేను ఇచ్చుకుంటా. వాళ్ళు నేనేం అన్యాయం చేసినా వాళ్ళని ఇయ్యని, నాకు వాళ్ళు ఏం అన్యాయం చేసిరో వాళ్ళని ఇస్తా.
మరి మల్లన్న కూడా వెనకడుగు వేస్తారంటే అందులో ఏముంటుందని అంటున్నారు మీరు?
మా తోటి కూడా అది రాజకీయమే, అంతా రాజకీయమే, మొత్తం రాజకీయమే. మొత్తం కార్పొరేటర్లు నడిపిస్తారు కరీంనగర్లో. చెప్తే చంపేస్తామంటారు. ఇప్పటికి ఎన్నోసార్లు మర్డర్ ప్లాన్ చేసిరు మా మీద చావుకు. ఇప్పటికి విష ప్రయోగం జరుగుతుంది, పాలల్లో తినే ఫుడ్లో అన్నిట్లలో పెడతారు. నాకు ఆరోగ్య సమస్యలు అన్ని చేసిర్రు. ఇప్పుడు మొత్తం కాళ్ళు అన్ని నొప్పులు అన్ని చాలా దుర్మార్గాలు చేస్తారు చాలా.
ఎవరు చేసిరమ్మా, వాళ్ళ పేరు చెప్పండి.
ఇప్పుడు ఏ ఏరియాకుంటే ఆ ఏరియా కార్పొరేటర్. ఇప్పుడు మేము ఏమన్నంటే చంపేస్తామంటారు. గల్లీలంతా ఇప్పుడు వాటర్ గీటర్ అన్ని బంద్, నువ్వు చెప్పినట్టు చంపేస్తాం, కరెంట్ వాటర్ అన్ని బంద్ అంటారు. ఇంటి ఓనర్ ఇంటి వాడ మొత్తం ఒకటే.
సరే
మేము మంచోళ్ళం కాకపోతే మాకు వందల ఒక్కలన్నా సహకరించరా సార్? మేము మంచోలో చెడ్డలో ఎంక్వైరీ చేసుకోండి సార్.
సరే అమ్మా.
మీరు నా మీద చెడ్డ పేరు రాస్తారు, తప్పుడు ప్రచారం చెప్తారు, నా మీద అసహ్యంగా ఫోటోలు పెడతారు, అసహ్యంగా టీవీలో కామెంట్లు పెడతారు, అడ్డగోలుగా వాళ్ళు ఇష్టరాజ్యంగా పేపర్లు పోస్టర్లు కడతారు బజార్ల పుట్టి అన్ని ఎక్కడ.